అలాగే రవాణా చేస్తున్నట్టు వారిని, తయారు చేస్తున్నటువంటి వారి మీద ఈ మధ్యలో వచ్చిన కొత్త చట్టం ప్రకారం అటు పోలీస్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా పెద్ద ఎత్తున కఠిన చర్యలు తీసుకోవడము, వారి మీద కేసులు పెట్టడం వల్ల విద్యార్థి జీవితం అనేది పూర్తిగా నాశనం అయిపోయి వాళ్ళకు ఉన్నటువంటి ఒక బంగారు భవిష్యత్తును, అంటే ఫ్యూచర్లో ఎలాంటి ఉద్యోగాలు రాకుండా ఎక్కడ కూడా ఎలాంటి మనము తలెత్తుకొని తిరగని పరిస్థితి ఈ గంజాయి డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఏర్పడుతున్నది. ఈ గంజాయి డ్రగ్స్ అనేది ఎవరో ఒకరు అలవాటు చేసుకొని మనలో చాలా మంది ఇన్నోసెన్సే, వారికి ఎవరికి ఏమీ తెలియదు. ఎవరో ఒకరు వస్తారు, అరే ఒక్కసారి టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందట, మత్తుగా ఉంటుందట అని చెప్పేసి మనల్ని మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఆ టైంలో మీరు ప్రతి ఒక్కరు కూడా దాన్ని నిర్మోహమాటంగా దాన్ని పక్కన పెట్టేసేయాలి, లేదు అని చెప్పేసి దాన్ని ఖండించాలి. ఆ సమాచారం మీకు ఏదన్నా తెలిసినప్పుడు దగ్గర ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు కావచ్చు, లేకపోతే తోటి మీ టీచర్స్ కావచ్చు, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మీకు తెలిసిన పద్ధతిలో దాని సమాచారం ఇచ్చినట్టయితే మీరు చాలా మందిని కూడా అని ఒక్కసారి కనుక మనం ప్రయత్నం చేస్తే ఆ ఒక్కరోజు మనం తీసుకున్నటువంటి మత్తు జీవితాంతం మనను ఆ మత్తులోనే ఉంచుతుంది. ఒక్కసారి మత్తుగా ఉంటుందన్న ఆ ఒక్కరోజు తీసుకున్నటువంటిది మన జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు, ఎందుకంటే మీరంతా చిన్నపిల్లలు, ఇప్పుడిప్పుడే మీకు అసలు లోక జ్ఞానం అంటే ఏంటిది అనేది ఇప్పుడిప్పుడే తెలుసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఈ టైంలో మిమ్మల్ని ఎలా బౌండ్ చేస్తే మీరు అలా బౌండ్ అవుతారు. ఇది మంచిదంటే మంచిది అనుకుంటారు, చెడు అంటే చెడు అనుకుంటారు. కాబట్టి మీరు ఇప్పుడున్నటువంటి గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు అనేటి వాటికి ఎట్టి పరిస్థితుల్లో వాటి జోలికి వెళ్ళవద్దు. అలాంటిది ఏమన్నా తెలిస్తే వెంటనే మీరు సమాచారాన్ని ఇవ్వవలసిందే. ఈ రోజు మనం చూసినట్టయితే రాష్ట్రంలో చాలా మంది అంటే పేరెంట్స్ మాటలు వినకుండా, గురువులు చెప్పిన మాటలు వినకుండా ఏమైతే లే అనుకొని కేర్లెస్ తోని పోయినటువంటి క్రమంలో 5 అంతస్తుల బిల్డింగ్ నుంచి దూకి చనిపోయింది. ఒక అబ్బాయి గంజాయికి అలవాటు పడి డబ్బులు లేని క్రమంలో ఆ మత్తులో కన్న తల్లిదండ్రులను చంపేయడం జరిగింది. ఒక దగ్గర మత్తులో గంజాయి తాగిన మత్తులో ర్యాష్ డ్రైవింగ్ లో నలుగురు ఐదుగురు ప్రాణాలను తీసుకోవడం జరిగింది. అంటే ఈ గంజాయి తాగిన వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇంట్లో పేరెంట్స్ మాట వినరు, ఇంట్లో దొంగతనాలు చేస్తారు. వాళ్ళని చివరికి ఒక రూమ్ లో బంధిస్తే వాళ్ళనంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందంటే గంజాయికి తాగి మత్తు పదార్థాలకు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడి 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 చివరికి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే రోడ్ల పైన పిచ్చోళ్ళ కంటే దారుణంగా ఉంటుంది. చివరకు వాళ్ళను గొలుసులతోని తాళ్లతోని కట్టేసి ఒక రూమ్ లో బంధించవలసిన పరిస్థితి, అంత దారుణమైన పరిస్థితి ఉంటుంది. సో మరి మనం ఇంత చదువుకొని మన కన్న తల్లిదండ్రులకు మనం ఇచ్చేటువంటిది అదేనా? అంటే మనము ఒక మనిషిగా పుట్టినందుకు మనం సార్థకత చేసుకోవాలంటే గంజాయి మత్తు పదార్థాలు తీసుకొని చివరకు ఒక పిచ్చోళ్ళలాగా మారి గొలుసులతో కట్టించుకోవడానికైనా మనము ఈ లైఫ్ లీడ్ చేస్తున్నది అనేది మీరు ఈ స్టేజ్ నుంచి అలవాటు చేసుకోవాలి. అంటే దాన్ని మీరు అర్థం చేసుకోవాలి ఏంటిదని, అంటే దానివల్ల ఎంత నష్టం ఉంది, తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు, ఎంత కష్టపడతా ఉన్నారు అనేది మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పటికీ చాలా మంది వాళ్ళ తల్లిదండ్రులు, ఎందుకంటే ఒక్కో కుటుంబాన్ని ఒక్కో నేపథ్యం ఉంటుంది. పాపం చాలా మంది తల్లిదండ్రులు వాళ్ళు కడుపు మార్చుకుంటూ కూడా నా పిల్లలకు ఇబ్బంది కావద్దు, నా పిల్లలకు ఏ రోజు కూడా లోటు రావద్దు, నేను చినిగిన బట్టలు వేసుకున్నా పర్వాలేదు, నా పిల్లలు మంచిగా ఉండాలి, నా పిల్లలకు ఏ రోజు ఆర్థికంగా లోటు రావద్దని చెప్పేసి వాళ్ళు నానా ఇబ్బంది పడుతూ, కష్టపడుతూ, శ్రమ పడుతూ, మీకు ఇబ్బంది కాకుండా కన్న తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ విషయాలు మీ లోపల ఎంతమందికి తెలుసు? ఎందుకంటే టైంకు ఫీజులు కడతా ఉంటారు, టైంకు బస్తాలు కొనిస్తారు, టైంకు షూస్ కొనిస్తారు, టైంకు సెల్ ఫోన్ రీఛార్జ్లు ఇస్తారు, అన్నీ మీకు ఫెసిలిటీస్ అందుతున్నప్పుడు వాళ్ళ వెనుక మీకు ఇచ్చే వాటి వెనుక వాళ్ళ కష్టం ఎంత ఉందో మీరు కన్న తల్లిదండ్రులను కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే ఒక్కసారి గంజాయి, మాదక ద్రవ్యాలు తీసుకొని మనం రోడ్డు మీదకి ఎక్కిన తర్వాత సమాజంలో మనకున్న గౌరవం ఏంటిది, మన చుట్టుపక్కల వాళ్ళు మనల్ని ఏ విధంగా చూస్తున్నారు, మన కన్న తల్లిదండ్రులకు ఏ విధమైనటువంటి గౌరవం ఇస్తున్నారు. చివరకు కన్న తల్లిదండ్రులు కూడా తన ఒక కొడుకో లేదా కూతురు మీద పోలీస్ కేసు అయితే పేపర్లో ఫలానా ప్లేస్ ఇట్లా ఇట్లా వస్తుందని పేపర్లో వస్తే వాళ్ళు తీవ్రమైన మానసిక శోభకు గురైపోయి చివరకు వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉన్నది. అంటే కన్న తల్లిదండ్రులకు మనం ఇచ్చేటువంటి బహుమతి అదేనా? మీకోసం కష్టపడినటువంటి తల్లిదండ్రులను మనం చూసుకునే పద్ధతి అదేనా? మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటున్నారు వాళ్ళు, మీ గురించి ఎన్నో కలలు కంటున్నారు. అరే నా కొడుకు కానీ నా కూతురు కానీ వాళ్ళు మంచిగా చదువుకుంటారు, రేపు పొద్దున బాగా డెవలప్ అవుతారు, వాళ్ళు చదువుకొని డెవలప్ అయితే నాకు సంఘంలో ఒక మంచి గుర్తింపు వస్తుంది, ఒక మర్యాద వస్తుందని ప్రతి తల్లిదండ్రులు పాపం అమాయక తల్లిదండ్రులు మీ అందరి మీద ఎన్నో ఆశలు పెట్టుకొని వాళ్ళు బతుకుతా ఉన్నారు. అటువంటప్పుడు మనం ఏం చేయాలి? మనం వాళ్ళకు అనుగుణంగా, ఎందుకంటే మీ లైఫ్ను నిర్ణయించుకునేది మీరే, వస్తాము చేస్తాము. ఎందుకంటే ఒక పిండిని మన చేతిలో ఉంటే దాన్ని రకరకాలుగా తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా మీ లైఫ్ను మీకు అనుకూలంగా తయారు చేసుకునేటువంటి స్వేచ్ఛ మీకే ఉన్నది. మీరు ఏ విధంగా మౌల్డ్ కావాలనుకుంటే మీరు ఆ విధంగా మౌల్డ్ అయ్యేటువంటి ఏజ్ మీ అందరిది. మిమ్మల్ని మీరు ఊహించుకోరి, ఒక సబ్ ఇన్స్పెక్టర్గా, ఒక సిఐగా, ఒక డిఎస్పిగా, ఒక ఎస్పీగా, ఒక కలెక్టర్గా, ఒక పొలిటీషియన్గా, ఒక బిజినెస్ మ్యాన్గా, ఇలా రకరకాలుగా ఎవరికి ఉన్నటువంటి నాలెడ్జ్ ప్రకారం వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే కెపాసిటీ ఉంటుందో దాని ప్రకారం మీరు కనుక కృషి చేస్తే, హార్డ్ వర్క్ చేస్తే, ఇప్పటి నుంచి ఒక గోల్స్ అనేది ఫిక్స్ చేసుకుంటే మీరు ఈ గంజాయి మత్తు పదార్థాలన్నింటినీ పక్కన పెట్టేసి మీకు ఉన్నటువంటి గోల్స్ను హార్డ్ వర్క్ చేయాలని మీరు దాన్ని కాన్సన్ట్రేషన్ చేస్తే మీకు ఆటోమేటిక్గా వేటి మీద డైవర్షన్ అనేది పోదు. ఎంతసేపు మీ కెరియర్ గురించి ఆలోచించుకోండి, మీ గురించి ఆలోచించుకోండి. ఎందుకంటే గంజాయి, మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు తీసుకోవడం వల్ల తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలు, అంటే ఒక్కసారి మనం స్టార్ట్ చేస్తే అది ఎక్కడికి దారి తీస్తుందంటే అది మన మైండ్ మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపించేసి మన కాళ్ళు చేతులు పనిచేయని స్థితి, కనీసం పెన్ను పట్టుకుందామంటే పెన్ను నడవలేని పరిస్థితి, మన ఆరోగ్యంలో హార్ట్ బీట్ కంప్లీట్ కొలాప్స్ కావడం, మన మైండ్ అనేది పనిచేయకుండా పోయి మనం ఆ క్షణికావేశంలో ఏం చేస్తున్నాము, ఎక్కడ మాట్లాడుతున్నాము, అసలు మన లైఫ్ ఎటుపోతుంది అనేది మనం మనం గుర్తించుకోలేని స్టేజ్కి వెళ్తుంది.
ఇంత ఘోరమైనటువంటి స్థితి మనను ఒక మనిషిగా మనకు ఈ జన్మ వచ్చినందుకు అంత దారుణమైన స్థితి మరి అనుభవించడం అవసరమా? అంతటువంటి మానసిక శోభను మనము తల్లిదండ్రులకు ఇవ్వడం అవసరమా అనేది మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ గంజాయి, ఈ లిక్కర్ కావచ్చు, బీర్ కావచ్చు, ఏది తీసుకున్నప్పటికీ కూడా వాటి మీద కఠినంగా చిన్న పిల్లలని చూడకుండా వాళ్ళను హైదరాబాద్ జువెనల్ కోర్టు కూడా పంపించడం జరుగుతున్నది. చిన్న పిల్లలు ఎవరు కూడా ఈ మందు కానీ, లిక్కర్ కానీ, గంజాయి కానీ వేటి జోలికి పోవద్దు. పోకుండా ఉండడానికి ఈ రోజే మీరు ఒక గట్టిగా నిర్ణయం తీసుకోవాలి. దానికి అనుగుణంగా మీరు అందరు కూడా కృషి చేయాలి. ఎలాంటి సమస్య ఉన్నా కానీ కూడా పక్క వాళ్ళకి చెప్పి మీ లోపల ఉన్నటువంటి డౌట్స్ను క్లారిఫై చేసుకోవాలి. దానివల్ల అనారోగ్య సమస్యలు ఉంటే దూరం చేసుకోవాలి. దానివల్ల కోర్టు చుట్టూలు, జైలు ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకోవాలి. ఇవి తీసుకుంటే ఏమవుతుందంటే లైఫ్ అనేది స్పాయిల్ అయిపోతుంది, భవిష్యత్తు అనేది ఉండదు. మీకున్నటువంటి ఒక బంగారు భవిష్యత్తు, ఒక మంచి ఆఫీసర్ అయ్యేటువంటి ఒక అవకాశాన్ని మీరు చేతులారా కోల్పోవాల్సిన అవకాశం అది మీకు చేతులారా మీరు చేసుకున్నట్టే. కాబట్టి వీటన్నింటినీ మీరు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని గంజాయి, మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలంటే ఒక మేమందరమే కాకుండా మీ వంతు బాధ్యతగా కూడా ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క యువకుడు కూడా దానికి పాటుపడాలి, దానిలో బాధ్యత తీసుకోవాలి. తీసుకుంటూ దానికి అనుగుణంగా ఎలాంటి సమస్యలను అందరితో షేర్ చేసుకోవాలి. ఎవరన్నా మీ దగ్గరకు వచ్చి ఇలాంటి మీ నోటీసులో మీ దృష్టిలో వచ్చినప్పుడు కూడా వెంటనే మాకు చెప్పే ప్రయత్నం చేయాలి. సో మరొకసారి కూడా మీకున్నటువంటి ఈ చిన్న వయసు ఎదిగే వయసులోనే మంచి చెడు ఏందనే నిర్ణయించుకునే అవకాశం మీ చేతిలో ఇప్పుడే ఉంటుంది. కాబట్టి
So much sir. So మా దగ్గర మా స్కూల్లో దాదాపుగా 556 మంది స్ట్రెంత్ ఉన్నారు సార్. సో ఇప్పటివరకు అయితే ఎక్కడా కూడా ఏ చిన్న సమస్య మా పిల్లల నుంచి రాలేదు సార్. మంచి పిల్లలు అందరూ కూడా. సో ప్రిన్సిపల్ సారు మార్నింగ్ ప్రతిరోజు ప్రేయర్లో కనీసం వారానికి ఒకసారన్నా పిల్లల యొక్క హ్యాబిట్స్ గురించి సూపర్వైజ్ చేస్తూ వాళ్ళకు ఒక హౌస్ మాస్టర్ ఉంటాడు సార్. ప్రతి ఒక్క రోజు కూడా పిల్లల యొక్క హెల్త్ గురించి, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ గురించి ప్రతి ఒక్కటి ఏ రోజుకి ఆ రోజు అనాలిసిస్ చేసుకుంటూ మంచి మానిటరింగ్ అయితే మా వ్యవస్థలో జరుగుతుంది సార్. అదేవిధంగా మా దగ్గర ఎన్సీసీ యూనిట్ కూడా ఉంది. దానికి మా ఎన్సీసీ ఆఫీసర్ రాజమాణిక్యం గారు ఎప్పుడు.